రెండు వేల ఇరవై మూడు నుంచి జరుగుతున్నటువంటి మణిపూర్ అల్లర్లలో ఇప్పటి వరకు దాదాపు రెండు వందల యాభై మంది చనిపోయారు. అందులో ఎక్కువగా మైతీలే చనిపోయారు. ఇవి జాతుల మధ్య ఘర్షణ అనే పేరుతో మొదలైంది, కానీ నిజానికి మైతీలకి ఇక్కడ చాలా అంటే ఒక అపవాదు. మైతీలే ఇక్కడ రుబాబు చేస్తున్నారు, మైతీలే ఈ దాడులు చేస్తున్నారు మైనార్టీలపై. కానీ నిజానికి ఇక్కడ మైతీలే మైనార్టీలు అయిపోయారు, కుకీలు ఏమొచ్చేసి మెజారిటీ అయిపోయారు. పోనీ ఇక్కడ ఈ హిందూ ముస్లింలు అంటే కుకీలు ఏమొచ్చేసి క్రిస్టియన్కి చెందినటువంటి వారు, మైతీలు ఏమొచ్చేసి హిందువులకి చెందినటువంటి వారు. అయితే ఇక్కడ మణిపూర్ మొత్తం భూభాగంలో పది శాతం చదునుగా ఉంటుంది, తొంభై శాతం కొండ ప్రాంతాలు ఉంటాయి, అంటే ఎగుడు దిగుడు ప్రాంతాలు ఉంటాయి. ఈ పది శాతం భూభాగమే వీళ్ళకి, ఎవరికి, మైతీలకి, హిందువులకి. మిగతా తొంభై శాతం భూభాగం ఏమొచ్చేసి కుకీలకి, క్రిస్టియన్స్, అలాగే మయన్మార్ నుండి వచ్చినటువంటి రోహింగ్యాలకి, బంగ్లాదేశ్ నుండి వచ్చినటువంటి రోహింగ్యాలు, మిగతా క్రిస్టియన్స్ అందరూ ఇక్కడ చేరిపోయి ఆ తొంభై శాతం భూభాగాన్ని కబ్జా చేసేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా చేసి ఇప్పుడు మైతీలు ఏమొచ్చేసి మైనారిటీ అయిపోయి, వీళ్ళేమొచ్చేసి మెజారిటీ అయిపోయి మైతీల మీద కూడా రుబాబు చేస్తుండడమే కాకుండా రిజర్వేషన్ మొత్తం వాళ్ళు తినేసి వీళ్ళకి ఏం లేకుండా చేసేస్తున్నారు. సొంత రాష్ట్రమైనటువంటి మణిపూర్లోనే వాళ్ళు ఏమొచ్చేసి ఇప్పుడు భూమి కోసం అన్ని విషయాల కోసం అడుక్కోవాల్సి వస్తుంది. దీంతో పాటు వేర్పాటువాదులు అందులో చేరారు, కమ్యూనిస్టులని, అలాగే పాకిస్తాన్ నుండి వచ్చినటువంటి తీవ్రవాదులు అందరూ చేరిపోయి ఇప్పుడు మణిపూర్ని అల్లుకొల్లాలం సృష్టించేసి దేశంలో మాత్రం దీనికి ఒక బీజేపీ చేస్తున్నటువంటి అల్లర్లు అంటూ ఒక ముద్ర వేసే ప్రయత్నం చేస్తే చివరికి బీజేపీ కూడా ఒక మాస్టర్ ప్లాన్ వేసి అక్కడ రాష్ట్రపతి పాలన తీసుకొచ్చి మొత్తం అందరినీ అదుపులోకి తీసుకొచ్చింది. బీజేపీకి ఫుల్ సపోర్ట్ ఉంది, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే సపోర్ట్ ఉన్నా కూడా అక్కడ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రిగా ఉండడం కంటే రాష్ట్రపతి పాలన బెటర్ అని అక్కడ ముఖ్యమంత్రి చెప్పడంతో వెంటనే హోంశాఖ రాష్ట్రపతి పాలన అయితే నియమించడం జరిగింది. దాంతో అందరు తాటా తీసేసి దగ్గరికి అయితే వచ్చారు. నరేంద్ర మోదీ గారు ఇప్పుడు సెప్టెంబర్ పదమూడవ తారీఖున మిజోరాంలో పర్యటించే అవకాశం ఉంది. దాని తర్వాత మణిపూర్ వెళ్లే అవకాశాలు అయితే ఉన్నట్లు తెలుస్తుంది. మిజోరాం అధికారులు అయితే అవునని అంటున్నారు. అయితే మణిపూర్ అధికారులు మాత్రం దీని గురించి స్పష్టమైనటువంటి వైఖరి రాలేదు, వచ్చే అవకాశాలు మాత్రం ఉన్నాయి అంతే, ఇంకా అధికారుల నుంచి స్పష్టమైన ఆదేశం అయితే రాలేదని చెబుతున్నారు.